గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Welcome to Manam T V. ఆంధ్రప్రదేశ్లో మే పదమూడు తారీఖున సార్వత్రిక ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో అయితే మాత్రం ఇప్పటికే టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలు పొత్తులతో ఎన్నికల బరిలోకి దిగి విజయం సాధిస్తామని అంటుంటే, మరోపక్క వైసీపీ పార్టీ సింగిల్గా ఎన్నికల బరిలోకి వెళ్ళి ఈసారి గెలిచి మళ్ళీ విజయం చూపిస్తామని అయితే మాత్రం చెప్పడం జరుగుతుంది. సో ఇంత హాట్ టాపిక్గా నడుస్తున్న ఈ ఎలక్షన్స్కి అయితే మాత్రం ఇప్పుడు అందరి చూపు ఏపీ ఎలక్షన్స్ మీద పడింది. సో నెక్స్ట్ ఏ గవర్నమెంట్ అధికారంలోకి వస్తుందో వైజాగ్లో ఉన్న పబ్లిక్ నడుదాం పదండి. ఏపీలో ఎన్నికలు రాబోతున్నాయి, నెక్స్ట్ ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
మాకు తుంపాల పంచాయతీ, అనకాపల్లి తుంపాల పంచాయతీలోనే మాకు ల్యాండ్ ఉందండి. పదమూడు కోట్ల రూపాయల ల్యాండ్ని పోలవరం కాలువ, సుజని సెవంతి కాలువని మా మా ల్యాండ్ కాజైనని చూస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. రెడ్ మార్క్ పెట్టి రెడ్ మార్క్ తొలగించుకుంటా మా అమ్మకానికి ఇబ్బంది పెడుతున్నాడండి ల్యాండ్ని. అది మేము చాలా ఇబ్బంది పడిపోతున్నాం. ఆ ల్యాండ్ అమ్ముకోలేని పరిస్థితిలో ఉన్నాం. ఆయన ప్రభుత్వానికి ఆయనకి కోటి దండాలండి. ఆయన ఆయన దిగిపోవాలండి. ఇంకా మనకి ఎట్టి
అంటే మరి రైతులందరికీ కూడా రైతు భరోసా లాంటివి ఇస్తున్నామని చెప్పేసి ఆదుకుంటున్నాం అన్నారు కదా.
రైతు భరోసా ఇచ్చినా ఏది ఇచ్చినా సరే వేస్ట్ అండి. ఆయన ఆయన ప్రభుత్వం నచ్చలేదు. ఒక మాట చెప్పమంటారా, అరవై రూపాయలు క్వార్టర్ బ్యాందీ ఉండేది, ఇప్పుడు ఎంత ఎంత అండి బోల్డ్ రేటు, డబుల్ అమౌంట్లు వేస్తాడు. బీర్ బాటిల్ ఎంత ఉండేది, ఎనభై రూపాయలు ఉండేది, రెండు వందల యాభై రూపాయలు చేస్తాడు. దానివల్ల ఏటవుతుందో సఫర్ అయిపోతుంది. మళ్ళీ లేబర్ ఛార్జీలు పెరిగిపోయాయి, కార్పెంటర్ లేబర్ ఛార్జీలు, తాపీ మేస్త్రి లేబర్ ఛార్జీలు పెరిగిపోయి నానా ఇబ్బంది పడిపోతున్నాం. మొత్తం ప్రజలందరికీ ఈయన వల్ల ఇబ్బంది కలుగుతుంది. అదే
అయితే నెక్స్ట్ ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
వైసీపీ ప్రభుత్వం వస్తేనే మంచిదే, అదే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వస్తేనే మంచిదండి.
అంటే ఇప్పుడు పొత్తులతో ఎన్నికల బరిలోకి వెళ్తున్నారు కదా, అంటే జనసేన, టీడీపీ, బీజేపీ మొత్తం ముగ్గురు వెళ్తున్నాయి కదా. సీఎం క్యాండిడేట్లు కూడా ఇద్దరు పంచుకుంటే బాగుంటుంది అంటారా? అంటే జనసేన కొన్ని కొన్ని నెలలు ఇది ఇది అది ఇది అన్ని కలిపి
పంచుకున్న పర్వాలేదండి. పవన్ కళ్యాణ్ గారు ఆయన ఆస్తులు అవి కో కోల్పోయి అందరికీ జనాలకి వాటికి డబ్బులు అవి పంపిణీ చేశారండి. వాళ్ళ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారు కలిసి పరిపాలిస్తే మంచిదండి. మాకు సమ్మతమే, మాకేం ఇబ్బంది లేదండి సార్. అదే
అంటే అర్హులైన ప్రతి పేదవాళ్ళకి కూడా సంక్షేమ పథకాలు కానీ అన్నీ అందిస్తున్నామని చెప్పేసి అన్నారు కదా మరి వైసీపీ ప్రభుత్వం. ఇంకా అధికారంలోకి వస్తే ఇంకా మంచి పథకా పథకాలు అందిస్తామంటుంది కదా.
ఏమి వేస్ట్ అండి ఆయన ప్రభుత్వం, చాలా వేస్ట్. డబ్బులన్నీ లా మన ల్యాండ్లు లాక్కోవడం, చాలా ప్రజలకి నిత్యావసర వస్తువులు రేట్లు పెంచడం చాలా దౌర్జన్యంగా ఉందండి ప్రభుత్వం. అనకాపల్లి కొంత మా కొణతాల రామకృష్ణ గారు గెలాలండి, జనసేన. అదే మా రామకృష్ణ గారు గెలిస్తే మాకు చాలా న్యాయం జరుగుతుందండి. అదే.
బాబా, ఏపీలో ఎన్నికలు రాబోతున్నాయి, నెక్స్ట్ ఏ గవర్నమెంట్ అధికారంలోకి వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
మాకు జనసేన వస్తే బాగుంటుంది అనుకుంటున్నాం అండి.
ఎందుకండి బాగుంటుంది?
మాకు జనసేన అంటే కొణతాల రామకృష్ణ గారు నిలబడుతున్నారు. ఆయన ప్రజలకు హెల్ప్ చేసే మనిషే కానీ ఇంకొక విధమైన మనిషి కాదు. మాకు వాళ్ళ బ్రదర్ పెదబాబు గారు, రఘుబాబు గారు, రామకృష్ణ గారు మాకు రైతులకు కానీ మాకు కానీ హెల్ప్ చేశారు కానీ ఇంకొక అన్యాయం అన్నది జరగలేదు రామకృష్ణ గారి వల్ల మాకు. అందుకే అనకాపల్లిలో మాత్రం కంపల్సరిగా జనసేన గెలాలి. జనసేనతో పాటు రామకృష్ణ గారిని గెలిపించుకునే బాధ్యత మాకు ఉంది.
అంటే ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం కూడా అంటుంది, మేము ఐదు సంవత్సరాల్లో కూడా అభివృద్ధి, సంక్షేమం ఈ రెండింటిని కూడా మేము ప్రజలకు అందించాము. ప్రజలకి ఆ రైతు భరోసా కానివ్వండి, చేయూత కానివ్వండి, అలా అన్ని రకాల పథకాలు కూడా ప్రవేశ ప్రజలకు ప్రవేశపెట్టి అమౌంట్లు ఇచ్చామని చెప్పేసి అంటున్నారు కదా. మరి అంటే ఈ రకంగా చూసుకున్న ఈ సంక్షేమ పథకాల వల్ల వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే అవకాశం కనిపిస్తుంది అంటారా?
మాకు చాక్లెట్లు ఇస్తున్నాడండి. మాకు కోట్ల రూపాయలు, పదిహేను కోట్ల రూపాయలు భూమి కాజేయడానికి చూస్తున్నాడు వైసీపీ ప్రభుత్వంలోనే. పదిహేను అడుగులు కాలువకి మూడు వందల అరవై అడుగులు తీసేసుకుంటే మాకు భూమి ఉండటం లేదు. ఇంకా వాటరు పారిశ్రామిక దీనికి కరెంటు ప్రాజెక్టులకి వాటికి వినియోగించుకోవడానికి ఈ వైసీపీ ప్రభుత్వం ఉపయోగ చేస్తుంది తప్పించి ప్రజలకు ఏం న్యాయం చేయలేదు. ఈ రోజుకి కూడా మాకు ముప్పై ఐదు లక్షల ఇల్లులు మోడీ గారు ప్రకటించినా సరే ఈ రోజుకి కూడా మా తమ్ముడికి కానీ మాకు కానీ ఒక సొంత ఇల్లు లేదు, అద్దుకుంటున్నాం. మా పిల్లలకి కూడా ఉద్యోగాలు లేకుండా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళందరూ హైదరాబాద్ వెళ్ళి ఉద్యోగాలు చేసుకునే పరిస్థితి వచ్చింది ఈ వైసీపీ ప్రభుత్వం వల్ల. కొత్త ప్రభుత్వం రాకపోతే మాత్రం చాలా ఇబ్బంది పడిపోతారు. ఇంక నెక్స్ట్ ప్ర ప్రజలు తిండికి కూడా అలమటించిపోవాల్సిన పరిస్థితి వస్తుంది.
అంటే ఇప్పుడు కొత్త ప్రభుత్వం రావాలంటున్నారు, అంటే టీడీపీ జనసేన రెండు పార్టీలు కూడా పొత్తులు తేలుతున్నాయి.
రెండు పార్టీలు రావాలి.
సీఎం అభ్యర్థిగా ఎవరుంటే బాగుంటుంది అనుకుంటున్నారు?
సీఎం అభివృద్ధి సీఎం మన ఈయనకి ఇవ్వాలి. ఇప్పుడు ఎవరంటే చంద్రబాబు నాయుడు ఎన్నాళ్ళు చేశాడు కాబట్టి పవన్ కళ్యాణ్కి ఇవ్వాలి కంపల్సరీగానే. ఎందుకంటే చాలా కృషి చేస్తున్నాడు, ప్రజలంటే అభిమానంగా ఇంటింటికి తిరిగి ఎవరికి ఏమైనా సరే వెళ్ళి వాళ్ళు ఓదార్పు చేయడం చేస్తున్నాడు పవన్ కళ్యాణ్. అంటే పవన్ కళ్యాణ్ మా బంధువు కాదు, చంద్రబాబు మా బంధువు కాదు, కానీ ఈయన ఇంటింటికి వెళ్ళి చాలా విషయాలు సేకరించి వాళ్ళు మంచి చెడ్డలు అడుగుతున్నాడు. అలాంటి వ్యక్తి ఎక్కడ చూడలేదు. చంద్రబాబు నాయుడు కూడా ఇంటింటికి వెళ్ళి పలమారు పలకరించి మీ పరిస్థితి ఎలాగుంది, మీ సొంత ఇల్లు ఉన్నదా లేదా అన్నది ఆలోచించలేదు. ఇప్పుడు కొంచెం చంద్రబాబు నాయుడు కూడా ఒక జనసేన పవన్ కళ్యాణ్ సీఎంగా కూర్చుంటే న్యాయం చేయగలడని ఆలోచన మా మా భావం, మా మేము అంగీకరిస్తున్నాం. ఆయన ఆయన నిలబడాలి సీఎంగానే.
బాబాయ్, ఏపీలో ఎన్నికలు రాబోతున్నాయి, నెక్స్ట్ ఏ గవర్నమెంట్ అధికారంలోకి వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? అంటే ఇప్పుడు దాకా మీరు వైసీపీ ప్రభుత్వం చూశారు, గతంలో టీడీపీ చూశారు, సో ఇప్పుడు ఇన్ని ప్రభుత్వాలు మీరు చూశారు, మీకు అనుభవం ఉంది. నెక్స్ట్ ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉన్నారంటే కర్షకులు కానీ, రైతులు కానీ, పేదవాళ్ళు కానీ, మధ్యతరగతులు కూడా అందరూ కూడా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి వలన లబ్ధి పొందారు. అంతకుముందు ఉన్న చంద్రబాబు బడ్జెట్ అదే, ఇప్పుడున్న జగన్మోహన్ రెడ్డి గారి బడ్జెట్ అదే. ఈ బడ్జెట్ ప్రకారంగా అయినా సరే జగ జగన్మోహన్ రెడ్డి గారు చేశారు, చంద్రబాబు చేయలేదు. రోజుకొక పొత్తులు పెట్టుకొని, రోజుకొక ఎత్తులు వేసుకొని ఈ విధమైన వ్యవహారం చేస్తున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి అందరూ కూడా ఓట్లు వేసే ఏర్పాట్లు చేస్తాం. ఇంకో విషయం ఏంటంటే రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో భారీ ఎత్తున కోవిడ్ వస్తే ఈ జగన్మోహన్ రెడ్డి గారు అందరి దగ్గర ఉండి ముందుకు తీసుకెళ్ళి ఏర్పాటు చేశారు. అలాగే వాళ్ళు ఎప్పుడైనా సరే ఒరే కోవిడ్ వచ్చింది ఎవరికైనా సహకారం చేశారా? జ జనసేన కానీ తెలుగుదేశం కానీ చేయలేదు. అందువల్ల ప్రజలందరూ కూడా రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారిని
అంటే బాబు ఇప్పటికే మేము పొత్తులతో వస్తాము, ఈసారి విజయం మాదే, మేమే విజయం సాధిస్తామని చెప్పేసి ఆ వైసీపీ పార్టీ మన జనసేన టీడీపీ పార్టీలు అంటున్నాయి కదా. మరి ఏ రకంగా చూసుకున్నా మరి పొత్తులతో వస్తాము, మాకు ఎక్కువ బలం ఉందని చెప్పేసి అంటున్నాయి. మరి ఆ రకంగా చూసుకున్న ఆ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం లేదంటారా?
లేదు సార్. ఎందుకనంటే పొత్తులో ఈరోజు పెట్టుకుంటే ఈరోజు అవదండి. కనీసం ఆ పొత్తులతో పది సంవత్సరాలు కాపురం చేస్తేనే అది నిలబడుతుంది. ఇదేంటంటే వేడి వేడి పకోడీ లాంటిది, ఆ టైంకి వచ్చి తినేయడం కాదు. కాబట్టి ఇక్కడ పొత్తులు చిత్తులు అన్నీ కూడా ఓడిపోతాయి సార్. ఎందుకంటే ఒక్కొక్క ఇంట్లోనే నాలుగేసి మూడేసి పథకాలు ఉన్నాయి. ఆ విధంగా ముందుకెళ్ళే ఏర్పాట్లు అవుతుంది సార్.
బాబా మీరు చెప్పండి, ఏపీలో మనకి ఎన్నికలు రాబోతున్నాయి, ఏ పార్టీ అధికారంలోకి వస్తే మీరు బాగుంటుంది అనుకుంటున్నారు? అంటే మేము సంక్షేమ పథకాలు అందించామని చెప్పి వైసీపీ అంటుంటే ఇప్పుడు ఉన్న పథకాల కన్నా మంచి పథకాలు మేము తెస్తామని చెప్పేసి టీడీపీ జనసేన పొత్తుల పార్టీలు అంటున్నాయి. ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
అధికారంలోకి వస్తుందంటే ప్రజలకు చేరువలో ఉన్న party Y S R Congress party Jaganmohan Reddy. ఆయన కులం చూడటం లేదు, మతం చూడటం లేదు, ఒక పార్టీ చూడటం లేదు. ఆయన చూడకుండా అర్హులైన వాళ్ళందరికీ వాళ్ళకి డైరెక్ట్గా మధ్యవర్తులు లేకుండా పథకాలు అందజేసే ఒక్క ఏకైక నాయకుడు దేశంలోనే జగన్మోహన్ రెడ్డి. ఆయన చేసిన పథకాలే ఆయన గెలిపిస్తాయని ఆయన ఆయన పార్టీ ఆశిస్తుంది. నెక్స్ట్ ఏంటంటే ఆయన చేస్తున్న ఆయన ఒక్కరూ ఒకవైపు ఉండి మిగతా ప్రతిపక్షాలు ఈ అందరూ పొత్తులతో ఉన్న ఆయన
అంటే మీరు సంక్షేమ పథకాలు ఇస్తున్నారు అంటున్నారు, ఒక పక్కేమో సంక్షేమ పథకాల పేర్లతో అవినీతి చేస్తున్నారని చెప్పేసి మిలియన్ పార్టీలు కూడా ఆరోపిస్తుంది. అంటే ఒక చేతితో సంక్షేమ పథకాలు ఇస్తూ మరో పేరు మరో పేర్లేమో నిత్యావసర సరుకుల మీద వాటి మీద ధరలు పెంచేశారని చెప్పేసి ఒక ఆరోపణ కూడా వినిపిస్తుంది కదా, దాన్ని మీరు ఎలా చూస్తారు మరి?
నిత్యావసర నిత్యావసర వస్తువుల మీద పెరుగుతున్నాయంటే ఆయన చేసిన ఈ ఐదేళ్ళు పరిపాలనలోని రెండు సంవత్సరాలు కరోనా వచ్చింది. కరోనాలో ఎంతో సంక్షోభం జరిగింది, డబ్బులకి ఇబ్బంది పడ్డారు. అలా ఆ టైంలో కూడా ఏ ఒక్క సంక్షేమ పథకాన్ని వదలకుండా అతను చేస్తూ ధరలు కూడా నియంత్రణలో ఉన్నాయి. ఇప్పుడు గ్యాస్ పెరిగిందంటే అది సెంట్రల్ గవర్నమెంట్ సంబంధం. అలాగే పెట్రోల్ కానీ ఇది కానీ పెట్రోల్ పెరిగితే ఆటోమేటిక్గా అన్ని నిత్యావసర వస్తువుల మీద కూడా దాని ప్రభావం ఉంటుంది. కాబట్టి అది సెంట్రల్ గవర్నమెంట్కి వాటికి సంబంధమే కానీ ఈ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఈ స్టేట్ గవర్నమెంట్కి కానీ ఎక్కువ సంబంధం లేదని కొంత ఏదో ఉంటుంది తప్పించి ఇవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో ఉంటాయి. ఈ గ్యా గ్యాసు ఇవి దానివల్ల రేట్లు పెరిగాయి తప్పించి ఈ గవర్నమెంట్ నుంచి ఏ రకమైన ఇవి పెరగలేదు. నెక్స్ట్ ఏమంటే ఎన్ని పార్టీలు కలుస్తున్న కొలది ఇతనికి జనాల్లో నమ్మకం ఎక్కువైపోతుంది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తాడు, వీళ్ళందరూ సంక్షేమ పథకాలు చేసాడు వస్తానని ఇతను అడుగుతున్నాడు ఓటు. వాళ్ళందరూ ఏమంటున్నారంటే మేమందరం ఒకటవుతున్నాం అంటున్నారు. మీరందరూ ఒకటైనా ఏదైనా అతను చేసిన సంక్షేమాలే అతను గెలిపిస్తాయని, అతను సంక్షేమం మంచి చేస్తేనే ఓటేయమని అడిగే దమ్మున్న నాయకుడు ఒక్క జగన్మోహన్ రెడ్డి ఒక్కలే.
అంకుల్ చెప్పండి, ఏపీలో ఇప్పుడు ఎన్నికలు రాబోతున్నాయి. ఎక్కడ చూసినా ఇప్పుడు అందరూ ఆసక్తి కూడా ఏపీ ఎన్నికల మీద కనిపిస్తుంది. సో నెక్స్ట్ ఏ పార్టీ ఏ పార్టీ కానీ ఏ గవర్నమెంట్ కానీ అధికారంలోకి వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ప్రత్యేకించి మీడియా మిత్రులకి నా నమస్కారం అండి. ప్రత్యేకించి కొత్తగా దీని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీదే ప్రతి ఒక్కరు కన్ను ఉంటుంది. ఎందుకంటే ఏ ఒక్క రాష్ట్రంలో జరగని అభివృద్ధి సంక్షేమ పథకాలు అనేటువంటివి తాత ముత్తాతల నుంచి ఏ రోజు మనం చూడలే. మేం కానీ బహుశా మీరు అడుగుతున్న మీ తండ్రులు కానీ ఏ ఒక్కరు కూడా ఏ సీఎం వస్తే ఏం చేశాడులే, ఏ సీఎం వస్తే ఏం చేశాడులే అనేటోలే కానీ ఏమీ జరిగిందని ఎప్పుడు అనుకోలే. ఈ యొక్క సీఎం మేనిఫెస్టోని మించిన పథకాలని రిలీజ్ చేశారు.
అంటే ఒక పక్క సంక్షేమ పథకాలు ఇస్తున్నారు, మరో పక్క అవినీతి జరుగుతుంది, సంక్షేమ పేరుతో అవినీతి చేస్తున్నారని చెప్పేసి ప్రతిపక్షం నుంచి ఒక ఆరోపణ వినబడుతుంది. దాన్ని మీరు ఏమంటారు?
ప్రతిపక్షాలు అవినీతి జరుగుతుందని అనడం ప్రతి ఒక్క ప్రభుత్వం వచ్చేటప్పుడు ఇది ఒక కామన్ వర్డ్ అనమాట. ఇది జరగకుండా ఉండాలనే ఒక స కార్యకర్తలకు కూడా విలువ తగ్గించి వాలంటీర్ని పెట్టించి ప్రభుత్వాన్ని దే ప్రజల దగ్గరికి తీసుకెళ్తున్నారు. వాలంటరీ వ్యవస్థను పెట్టిందే అవినీతి జరగకూడదని, దాన్ని మళ్ళీ అవినీతి జరుగుతుంది అనడం అది ఒక కామెడీగా ఉంటుంది, నవ్వు అనమాట. అది అవినీతి జరగకూడదని డైరెక్ట్గా పెన్షన్ అవన్నీ అండి, వేరే వేరే సంక్షేమ పథకాలు మీరే అడిగారు, సంక్షేమ పథకాలు ప్రతిదీ ఇంటికి తీసుకెళ్ళి ఇస్తున్నారు. అవినీతి ఇంకెక్కడ జరుగుతుంది?
అంటే ప్రజలకు అంటే సామాన్యుడికి నిత్యావసర సరుకులు భారంగా మోపేసి ఇలా చేయడం జరిగింది. అన్ని
నిత్యావసరాలు అది దానికి కూడా సమాధానం ఉంది. ఏ ప్రభుత్వంలోనే ద్రవ్యోల్బణం బట్టి రేట్లు పెరగడం కామను, అంతేగాని ఈయన ఒక్కడే పెంచేసి ఏమి చేయలేదు. అది సెంట్రల్ గవర్నమెంట్ ఏదో పెరిగిందని దానికి సెంట్రల్ గవర్నమెంట్ ప్రతి దాని పెట్రోల్ పెరిగిందా లేకపోతే కొన్ని కొన్ని గ్యాస్ ధరలు పెరిగింది, ప్రతి ప్రభుత్వంలోని కొంచెం కొంచెం పెంచడం అనేది కామన్ అది. అంతేగాని ఈయన ఒక్కడే తీసుకొచ్చి ఇప్పుడు రాష్ట్ర బడ్జెట్ విషయంలో కానీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మన ఆర్థిక శాఖ మంత్రి గారే చెప్పారు, ఆ రోజు ఎంతైతే ఉందో ఈ రోజే అంతే. జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని వేల కోట్లు ప్రజలకు సంక్షేమాన్ని అందించినా అదే ఉంది. అట్టంటప్పుడు అవినీతి ఎక్కడ జరిగింది, రేట్లు ఎక్కడ పెరిగాయి?
అంటే పొత్తులతో మేము ఎన్నికల బరిలోకి దిగుతున్నాం, ఈసారి ఖచ్చితంగా విజయం మాదే, ఎన్ని ఈసారి ఎలాగ వచ్చినా సరే ఈసారి జగన్మోహన్ రెడ్డి గద్దె దింపడమే మా పని అంటున్నారు.
పొత్తుల గురించి అంటే ఇప్పుడు అందరిలాగా నేను మాట్లాడలేను కానండి, అడవిలోని గుంట నక్కలు మందలాగా వస్తాయి, వాటిని నక్కలే అంట వాటిని నక్కలు అంటారు. సింహం అది సింహం దాని వేటకి వెళ్ళేటప్పుడు సింగిల్గా వెళ్ళిపోతుంటుంది. అది దానికి ధైర్యం ఎక్కువ, అంటే నేను పోరాడగలని శక్తి ఉంది దానికి. ఈ గుంట నక్కలు ఏంటంటే ఒకటి వెళ్ళలేవు, అందరూ కలిపే వెళ్ళాలి. వెళ్ళినా లాస్ట్కి తీరేటి ఉపయోగం లేదు అక్కడ. కానీ ఈయన సంక్షేమాలే ఈయన విజయానికి బాట. ఇంకొకటి చెప్తాను, మళ్ళీ ఈరోజు ఈయన మేనిఫెస్టో కొత్తగా పెట్టవసరం లేదు నాకు తెలిసి. అయితే పెట్టడానికి ఏమీ లేదు కూడా. నేనైతే మేనిఫెస్టో పెట్టడానికి ఏమీ లేదు. రాష్ట్ర చరి దేశ చరిత్రలోనే మేనిఫెస్టోని మించి ఇట్లాంటి రిలీజ్ చేస్తాడండి. నేను ఇంకేం మేనిఫెస్టో పెడతారో జగన్మోహన్ రెడ్డి గారు అని అడుగుతాను నేనైతే. ఇంకేమున్నాయండి మీరు ఇవ్వాల్సిన ప్రజలకి? మీరు ఇంకేమున్నాయండి ప్రజలకి ఇవ్వాల్సిన? మీరు ఏమున్నాయి? అన్నీ ఇచ్చేసారు మీరు. అవి ఒకటి మీరు కంటిన్యూ చేస్తే చాలు. మీరు ఇంకా మేనిఫెస్టో పెట్టడానికి ఏమీ లేదని అంటాను ఆయన అయితే నేను స్వయంగా అడిగితే. మీరు ఏమన్నా ఎప్పుడో ఒక ఒక ఇరవై ముప్పై ఏదో పార్టీ ఇరవై ముప్పై సంక్షేమాలు పెట్టి మేము ఇస్తామని మేనిఫెస్టోలు రిలీజ్ చేస్తే ఒకటి ఎవరు, ఈయన వంద పెడితే రెండు వందలు ఇచ్చాడు ఈయన. ఇంకా ఇంకా మళ్ళీ కొత్తగా ఆయన మేనిఫెస్టో పెట్టడానికి ఏమున్నదని అంటాను నేనైతే.
బాబాయ్, ఇప్పుడు ఏపీలో ఎన్నికలు రాబోతున్నాయి, అందరి చూపు కూడా ఏపీ ఎన్నికల మీద పడింది. నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
నెక్స్ట్ అయితే ఇంకేముంది సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఏది చేస్తాం అన్నారో అది పక్కాగా అయితే చేస్తారు. ఇప్పుడు కొత్తది మేనిఫెస్టోలు ఇప్పుడు ఇరవై తారీఖున ఏదో కొత్తది మళ్ళీ రిలీజ్ చేస్తారు, అది కూడా పక్కాగానే నెరవేరుస్తారు. ఎందుకంటే ఇప్పుడు వరకు వచ్చిన నాయకులు ఎవరు కూడా చెప్పింది అయితే చేయలేదు. చంద్రబాబు గారు చాలాసార్లు పరిపాలించారు, కానీ ఏది కూడా చెప్పిన ఏది కూడా కరెక్ట్గా చేయలేకపోయారు. జగన్మోహన్ రెడ్డి మాట ఇచ్చారు, ఆ మాట ప్రకారంగా అన్నీ కూడా నెరవేర్చారు. ఎందుకంటే ప్రజల ప్రజల వద్దకే పాలన ఇచ్చేసాడు. ఇప్పుడు ఎమ్మెల్యేగా ఎంపీలుగా గెలిచినా సరే వాళ్ళ చేతికి పాలన ఇవ్వలే. ఎందుకంటే సచివాలయాలు పెట్టి సచివాలయాలకే ఇచ్చేసారు పాలన, ప్రజలు వెళ్ళి అక్కడ డైరెక్ట్గా చేసుకుంటుండ్రు. ఒకనొకప్పుడు ఇప్పుడు ఏదైనా సర్టిఫికేట్ చేసుకోవాలన్నా మున్సిపాలిటీ చుట్టూ ఎమ్మెల్యే చుట్టూ వాళ్ళ సంతకాలు తీసుకొని వాళ్ళ ద్వారా వెళ్ళి రికమెండేషన్ చేసుకుని చేసుకోవడానికి వాళ్ళకి నరకం అయిపోయేది. ఇప్పుడు అలా లేదు, డైరెక్ట్గా సచివాలయంకి వెళ్ళి అప్లికేషన్ పెట్టుకోవడం, డైరెక్ట్గా వాళ్ళే తెచ్చి వాళ్ళే ఇంటికి ఇచ్చేస్తుండ్రు. ఇంకా అంతకన్నా పరిపాలన ఏముంది, ప్రజల వద్దకే పరిపాలన ఇచ్చేసాడు, ఇంక పక్కా అయిపోయింది కదా అది.
అంటే ఇప్పుడు మేము పొత్తులతో ఎన్నికల బరిలోకి వస్తున్నాం, అంటే జనసేన టీడీపీ పార్టీలు అంటున్నాయి, మేము పొత్తులతో ఎన్నికల బరిలోకి వస్తున్నాం, ఈసారి ఎలాగైనా సరే విజయం సాధిస్తాం, ఇప్పుడు ఇస్తున్న పథకాల కంటే మంచి పథకాలు మేము ఇస్తాం, ప్రజలను ఆదుకుంటాం అంటున్నాయి. దాన్ని మీరు ఎలా చూస్తారు మరి?
ఇప్పుడు పొత్తులతో రావడానికి పోయినసారి రెండు వేల పద్నాలుగులోని పొత్తులతో వచ్చాను అంటుండ్రు, వాళ్ళు పొత్తులతో వచ్చారు కరెక్టే. కానీ అక్కడ ఏంటంటే జనసేన టీడీపీ ఓన్లీ జనసేన టీడీపీకి సపోర్ట్ మాత్రం చేసింది, జనసేనలోని ఎవరు కూడా నుంచోలే. ఈసారి ఏంటంటే జనసేనలో కూడా సీట్లు కావాలనేసి నుంచున్నారు. అక్కడ వాళ్ళిద్దరికి మనస్పర్ధలు ఇప్పుడు వచ్చాయి. అప్పుడు మనస్పర్ధలు ఎందుకు రాలేదంటే డైరెక్ట్గా సపోర్ట్ చేశాడు అంతే, నుంచోలేదు. ఇప్పుడు ఇక్కడ వీళ్ళు నుంచోవడం వల్ల వాళ్ళిద్దరికి మనస్పర్ధలు వచ్చాయి. ఇప్పుడు టీడీపీకి టికెట్ ఇస్తే జనసేన వాళ్ళు ఒప్పుకోవట్లేదు, జనసేన వాళ్ళకి టికెట్ ఇస్తే టీడీపీ వాళ్ళు ఒప్పుకోవట్లేదు.
వాళ్ళు వాళ్ళకి ఇప్పుడు మనస్పర్ధలు రావడం వలన వాళ్ళు వాళ్ళే ఓటింగ్ చేసుకోలేరు ఇప్పుడు పక్కా. అది అదైతే గ్యారంటీ. అది వాళ్ళు నష్టపోవడానికి కారణం ఏంటంటే ఇప్పుడు ఈసారి నష్టపోవడానికి కూడా గ్యారంటీ కాదు. ఏది ఏమైనా సరే జగన్మోహన్ రెడ్డి మాత్రం ఈసారి కూడా, ఈసారే కాదు జగన్మోహన్ రెడ్డి బతికున్నంత వరకు కూడా అతనే సీఎం నూటికి నూరు పర్సెంట్ కూడా.
అంటే రాష్ట్రం అభివృద్ధి జరగట్లేదు, అవినీతి మయంలో పెరిగిపోయిందని చెప్పేసి ప్రతిపక్ష పార్టీలు ఆరోపిస్తున్నాయి. దాన్ని మీరు ఎలా చూస్తారు మరి? అంటే నిజంగా అభివృద్ధి జరిగిందా
కాదు, అభివృద్ధి జరగట్లేదు అంటుండ్రు. వాళ్ళు ఎక్కడ చూసారండి? వాళ్ళ ఇంటి పక్కన సొంత గొంతుల్లో చూస్తే అభివృద్ధి తెలుస్తుందండి. తిరగమనండి, విశాఖపట్నం కాదు ఆంధ్రప్రదేశ్ మొత్తం తిరగమనండి. వైజాగ్ చూడమనండి. ఇప్పుడు మన వైజాగ్ బీచ్ సైడ్ చూడమనండి. ఈ బీచ్ సైడ్ ఇప్పుడు ఎలాగున్నదండి? బీచ్ సైడ్ ఒకప్పుడు ఎలాగున్నదండి? వెళ్ళమనండి ఒకసారి రాత్రిపూట వెళ్ళమనండి, ఎలాగుందండి అది. లైట్లు గీట్లు జగ్ జిగ్ జిగ్గులు ఆడుతుంది వైజాగ్ బీచ్. ఒకసారి చూడమనండి వెళ్ళి కళ్ళతోటి, ఇంట్లో పడుకోవడం కాదు, తిరిగితే తెలుస్తుంది అభివృద్ధి అనేది ఎక్కడ జరిగిందా లేదా అనేది. ఇంట్లో కూర్చుని అభివృద్ధి జరగలేదంటే ఎలాగవుతుందండి? అది కరెక్ట్ కాదు కదా అది.
అంటే ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరగబోతున్నాయి. సో ఇప్పటి వరకు మనం వైసీపీ ప్రభుత్వ పరిపాలన చూసాం, గతంలో టీడీపీ పరిపాలన చూసాం. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి. నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
నెక్స్ట్ మళ్ళీ వైసీపీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
ఎందుకు వైసీపీ రావాలనుకుంటున్నావు?
మరి పేద ధనికుల మధ్య పోరాటాలు, యోధులు గీధులు ఎన్నో మంది ఏవో చేశారు. పద్నాలుగు సంవత్సరాలు ఆయన చేశారన్నారు, ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు రాజకీయ అనుభవం ఉందన్నారు. పథకాలు పేదోడికి ఇప్పుడు దాకా ఏ గవర్నమెంటు గవర్నమెంట్లో గవర్నమెంట్ డబ్బు తినాలంటే ఆ గవర్నమెంట్ శాఖలో పనిచేస్తేనే ఆ గవర్నమెంట్ డబ్బు తినాలనుకుంటాం. కానీ ఈయన వచ్చిన తర్వాత ప్రతి పేదవాడికి తెలిసింది ఏంటంటే గవర్నమెంట్ డబ్బు ప్రతి పేదవాడికి ఏదో రూప పథకంలో వస్తుంది కాబట్టి పేదవాడు అనేది ఈరోజు బతుకుతున్నాడు. కాబట్టి మన కరోనా కష్టకాలంలో కూడా ఈరోజు ఆ రోజు కాదు ఈ రోజు కాదు ఏ రోజైనా సరే మళ్ళీ అలాంటి విపత్తు వస్తే మళ్ళీ జగన్ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఉన్నాడు, మళ్ళీ ఆయన మనం గెలిపించుకుంటాం, ఈ పేదవాడు బతుకుతాడనే సంకల్పంతో దృఢత్వంతో మళ్ళీ వైసీపీ గవర్నమెంట్ రావాలని, జగన్ గారు సీఎం అవ్వాలని మా పేదవాళ్ళందరికీ అనుకుంటున్నాం.
అంటే రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య ఎక్కువ ఎదుర్కొంటున్నారు యూత్. అంటే యూత్ ఉద్యోగాలు లేక పక్క రాష్ట్రాలు తరలి వెళ్ళిపోతున్నారు. సో ఆ పక్క అభివృద్ధి సంక్షేమాలు పేరు చెప్తున్నారా కానీ మాటల వరకే పరిమితం అయిపోయాయి కానీ అవి ఆచరణలోకి రాలేదని చెప్పేసి ప్రతిపక్ష పార్టీలు ఆరోపిస్తున్నాయి. దాన్ని ఎలా చూస్తారు?
ఇప్పుడు ఏదైనా పార్ట్ టైం చేసుకుందాం పార్ట్ టైం చేసుకుందాం ఏదైనా కాలేజీలో చదువుకొని పార్ట్ టైం చేసుకుందాం అంటే ఇన్నాళ్ళు ఎస్టీడీ బూతుల్లో ఉండేది, రెండు వేలు పదిహేను వందలు ఎంతో వచ్చేది ఒక ఐదు సంవత్సరాల కిందట లేదంటే పది సంవత్సరాల కింద. ఇప్పుడు అదే పార్ట్ టైం వ్యవస్థను ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థగా తీసుకొచ్చి ఒక ఇంటికి ద్వారాగా ప్రతి పథకం ఇంటికి వెళ్తుందంటే గవర్నమెంట్ ఇంక్లూడింగ్ ఇప్పుడు ఒక ఎంఆర్ఓ సర్టిఫికేట్ కావాలన్నా, బర్త్ సర్టిఫికేట్ కావాలన్నా, లేదంటే ఏదైనా పిల్లలకి చదువు కోసం ఏదైనా కావాలన్నా సరే ప్రతిదీ వాలంటీర్తో పెట్టుకుంటే ప్రతిదీ వస్తుంది. అది జాబ్ కాదా? మూడు లక్షల జాబులు తీసాడు, జాబ్ కాదా? ఐదు వేలు గౌరవ వేతనం ఇస్తున్నాడు. ఒకటో తారీఖు నుండి ఒకటో తారీఖు తెల్లవారే పెన్షన్ పంచి మళ్ళీ ఆవిడ మళ్ళీ వేరే జాబ్ చేసుకోవచ్చు, ఇంటికి వెళ్ళి హౌస్ హౌస్ వైఫ్గా ఉండిపోవచ్చు. ఆ ఇంట్లో హౌస్ వైఫ్గా ఉండి వంట చేసుకోవచ్చు, పిల్లలకి అన్నీ చేసుకోవచ్చు, స్కూల్ పంపించవచ్చు. అలాంటిది ఒక వ్యవస్థను తీసుకొచ్చి ఒక ఐదు వేలు గౌరవ వేతనం ఇస్తున్నారంటే మరి అది జాబ్ కాదా? సచివాలయాలు కట్టారు, సచివాలయాలు కట్టి రాష్ట్రంలో దగ్గర దగ్గర పదమూడు వందలు పదిహేను వేలు సచివాలయాలు కట్టారు. అందులో ఎన్నో లక్షలు ఎన్నో వేల మందికి జాబులు తీశారు. అది జాబ్ కాదా? అది గవర్నమెంట్ కాదా? ఇంకెంకేం కావాలి? ఇప్పుడు కరోనా రెండున్నర సంవత్సరాలు ఒక కంపెనీ, ఒక ప్రాజెక్ట్, ఒక ఏదో పెద్ద సంస్థ ఉంటుంది. ఆ సంస్థే కుదేలు అయిపోయిందంటే ఆ రంగాన్ని మళ్ళీ రీబూస్ట్ చేయాలంటే ఎన్నో సంవత్సరాలు పడుతుంది. ఇప్పుడు ఒక ఇంజిన్ స్టార్ట్ అవ్వాలంటే పక్కన పెట్టేసిన కారు ఒక ఐదు సంవత్సరాలు కారు పక్కన పెడేస్తే దాన్ని చేయాలంటే ఒక సంవత్సరం ఒక పది రోజులు పదిహేను రోజులు మెకానిక్ షెడ్లో పెడితేనే మళ్ళీ అది ఇంజిన్ స్టార్ట్ అవుతుంది. ఇది కూడా అంతే, రెండున్నర సంవత్సరాలు కరోనాతో ప్రతి ఒక్కరు ఇది అంటున్నారు, ఇది వచ్చింది, అది వచ్చింది, అలాగొచ్చింది, ఇలాగొచ్చింది అని ఇది అంటున్నారు. కరోనాని ఎవ్వరూ ఎదుర్కోవట్లేదు. దేశం మొత్తం మీద జగన్ ఇలా ట్రోలింగ్ చేశారో తప్ప పారాసిటమాల్ వేసుకోమన్నారు, అది వేసుకోమన్నారు, లాస్ట్కి ఏటైంది? అదే పారాసిటమాల్ బంద్ అయింది, అదే అయ్యింది. జగన్ చెప్పినవన్నీ జరుగుతున్నాయి, చేస్తున్నారు. మా పేదవాళ్ళందరికీ జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలని మేము అనుకుంటున్నాం. అది.
ఇప్పుడు చెప్పండి, ఏపీలో ఎన్నికలు రాబోతున్నాయి. ఇప్పటి వరకు మనం వైసీపీ గవర్నమెంట్ పరిపాలన చూసాం. నెక్స్ట్ ఏ గవర్నమెంట్ అధికారంలోకి వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు అంటే ఏపీ అభివృద్ధి చెందాలంటే?
ఏపీ అభివృద్ధి చెందాలంటే ఇప్పుడు వచ్చిన పథకాల గురించి ఆలోచించండి ఒకసారి. ఏ పథకం ఇప్పుడు చిన్న ఎవరైనా లైన్ వాళ్ళు చదువుకుంటున్నారంటే ఎలా చదువుకున్నారు? ఓన్లీ జగనన్న వల్లే. విద్యా దీవెన, నెక్స్ట్ అమ్మఒడి, ఇలాంటి చాలా చాలా పెట్టారు. ఒక ఇంటర్మీడియట్ అంటే ఇంజనీరింగ్ చేయాలనుకో కటిక పేదస్తులు వాళ్ళు చదవాలనుకుంటే ఎలా చదవగలరు? మన జగనన్న ఇచ్చిన అభివృద్ధి వల్లే వాళ్ళు ఇప్పుడు దాకా పూర్తి చేస్తున్నారు. అది
అంటే ఇప్పుడు మరి ఉమ్మడి పొత్తులతో వస్తున్నాయి, ఇప్పుడు టీడీపీ కానీ జనసేన కానీ బీజేపీ కానీ మొత్తం పొత్తులతో వస్తున్నాయి. ఇంతకన్నా మంచి పథకాలు మేము ఇస్తాం, సూపర్ సిక్స్ అని కొన్ని పథకాలు మేము ప్రవేశపెట్టాం, ఇంకా ఎలక్షన్స్ దగ్గర పడుతున్నప్పుడు ఇంకా మంచి పథకాలు మేము ప్రవేశపెడతాం, ఈసారి ఎలాగైనా సరే జగన్ ఓడిస్తామని చెప్పేసి అంటున్నారు కదా, దానికి మీరు మీరేమంటారు మరి?
అన్న ఉమ్మడిగా రావడానికి దేనికి కారణం? బోల్డు పథకాలు పెడతా అంటున్నారు కదా, సింగిల్గా రావచ్చు కదా పోనీ. వాళ్ళు పథకాలు పెడతాం అంటున్నారు, బోల్డు పథకాలు జగన్ మీద బాగా పెడతాం అన్నప్పుడు వీళ్ళందరూ కలిసినందుకు నీ సత్తా నీది ఉన్నప్పుడు నువ్వు సింగిల్గా రా. అలాంటి సత్తా లేదు కాబట్టి ఉమ్మడిగా వస్తున్నారు తప్ప కానీ వీళ్ళు జగన్ మీద చేయడానికి సింగిల్గా రమ్మని ఎవరు. కానీ ఒక్కడితో ముగ్గురు పోరాడడం అనేది చాలా ఇది మాట. One man army Jagan.
Next Jagan రావాలనుకుంటున్నారు.
Jagan వస్తేనే ఇప్పుడు విద్యా ఇలాంటివన్నీ సంస్థలన్నీ బాగా ఇది అవుతుంది అన్నమాట. బాగా పేదరికంలో ఉన్నవాళ్ళు బాగా చదువుకుంటున్నారు. ఇప్పుడు ఓన్లీ ఒక బోర్డు స్కూల్లో చదువుతున్న ఎన్నాళ్ళు ఫిఫ్త్ క్లాస్ ఇంగ్లీష్ మీడియం ఎలాంటిది ఉండదు. ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం ఉంది అన్నది ఉన్నది అది.